జై. బండికి బండిలో ఉన్న ఒక్క ఆయుధానికి కూడా నష్టం జరగకూడదు. అన్నీ గోడానికి పోవాలి. ఈడ లెక్క నేను చక్కబెట్టొస్తా.
ఆ ట్రాకర్ ఎందుకు ఆ ఫ్యాక్టరీని చూపించేదో నాకు అప్పుడు అర్థమైంది. అక్కడ ఒక బేస్మెంట్ ఉందని నాకు అంతవరకు తెలియదు.
Padma, ready for the show?
నన్ను ఇలా కట్టేస్తే ఇక్కడితో ఆగిపోతుందనుకోవడం మీ మూర్ఖత్వం. మీరు మా దళం మొత్తాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది.
ఇక్కడ జరగబోయే దాంట్లో నువ్వు చెప్పే చాలా చిన్నది పద్మ.
గేటు లోపలికొచ్చిన ప్రతిదీ నాదే. అది ఆయుధమైనా ఆయువైనా.
ఇడిచేస్తే బానిస అవుతా, కరుణిస్తే పారిపోతా స్వామి.
కాళ్ళున్నాయనే ధైర్యంతోనే కదా లోపలికొచ్చావు.
10 సామాన్లు, 25 శవాలు, ఒక ఈగో. అవి తీసుకొచ్చిన వ్యాను 2 నిమిషాల్లో నా గేటు బయట ఉండాలి.
రే పెంచలా, రే పెంచలా, ఏమిరా ఏమిరా పారిపోయేది? ఏమిరా ఆడ ఉరుకుతుండాడు?
ఈ సెటప్ చూస్తుంటే మాకు ఇద్దరు స్నైపర్లు కావాలనిపిస్తుంది మ్యామ్.
ఇద్దరు స్నైపర్స్ సరిపోరు. We are talking about Eagle. I have already sent the whole force landing at the Renigunta air base.
Thank you ma'am.
Now you listen to me. Entire national combat force ని వెనకుంది. Burn him down.
Sir sir రక్తం సార్.
చూడుపో చూడుపో. అందరూ బొట్లు పెట్టుకుని వచ్చుండారేమిరా? రే వికాసం,
బొట్లు కావాలి, ఊచకోత చంపి పుడిసినాడు. ఈడుంటే నిన్ను నన్ను చంపుతాడు. పద పద, రండి, రండి. రేయ్, కారు తిప్పరా, తీరా. ఉంటే చంపేస్తాడు. రండి.
బండిది, నీ అమ్మ బండిదిరా. ఏమిరా?
ఊరికి రాజైన అడవిలోకి వచ్చిన తర్వాత ఆహారమే. రాబోయే 24 గంటలు ఇక్కడే ఉంటున్నావు. నీ కళ్ళు చూడని వెలుతురు, నీ చెవులు వినని శబ్దం, నీ గుండె కొట్టుకోని వేగం చూస్తావు. కాదని కదిలితే కాణిపాకం సామి కూడా కాపాడలేని సావును చూపిస్తాను.
డేంజర్ బోర్డు బయట ఉందంటే అర్థం లోపల డేంజర్ ఉందని. తెలిసి కూడా దాన్ని దాటాలనుకుంటే నువ్వు చూడబోయేది వ్యక్తిని కాదు, విస్ఫోటనాన్ని.
తలకోన సహదేవ్ వర్మ అని చెప్తే మీ పిఏ ఒక్క సెకండ్లో కనెక్ట్ చేశాడు. అస్టానిషింగ్. నీ లాకర్ రూమ్లో ఏం జరిగిందో నాకు తెలుసు. దాని గురించి రాసే ఇంట్రెస్ట్ నాకు రాకూడదంటే దానికన్నా ఇంపార్టెంట్ టిప్ నాకు కావాలి.
కొన్ని ప్రమాదకరమైన జంతువులు ఇది నా టెరిటరీ అని చెప్పడానికి కొన్ని శబ్దాలు చేస్తాయి. అది అర్థం కాకపోతే దాడి చేస్తాయి. అలాంటి దాడి నుంచి తప్పించుకోవడానికి అతను నాకు అవకాశం ఇచ్చాడు. 10 ఏళ్లుగా జైల్లో ఉన్న ఒక వ్యక్తిని బయటకు తీసుకురమ్మన్నాడు. అతను సహదేవ్ను ఆపగలిగే గతం కాళీ ప్రతాప్.
ఒక పెద్ద ఇన్ఫ్లుయెన్స్ నిన్ను జైలు నుంచి విడిపిస్తుంది. నీ పగని నువ్వు మర్చిపోయావని అనుకుంటున్నాను. ఇకపై నువ్వెవరిని చంపవని ఆశిస్తున్నాను.
No, I'm going to kill him.
నిమిషాన్ని డాలర్స్ లో లెక్కపెట్టే నీకు నన్ను విడిపించాల్సిన అవసరం ఏంటి? మిగిలిపోయిన లెక్కల్ని పూర్తి చేయడానికి ఎంత డబ్బున్నా వచ్చే వెలుతుర్ని ఆపలేం. అంటే అతని బుల్లెట్ని ఆపలేం. నాకు చెప్పింది నేను చేస్తున్నాను. ఇది నేను చెప్పగలిగే టిప్. ఇకపై నీ కాల్ రాకూడదు. ఆ పైన జరిగింది అక్కడున్న ఎమ్మెల్యేని అడిగి తెలుసుకో.
అరే చిన్న, స్వామి వార్నింగ్ ఇచ్చిన తర్వాత ఎమ్మెల్యే అక్కడే ఉన్నాడా?
దోమలు కుడుతున్నా ఆడనే ఉన్నాడక్క. పొద్దున్నే యాప్ కొమ్మతో బ్రష్ కూడా చేసి ఉన్నాడక్క.
ఇగో నీళ్ళు తెచ్చా. వెళ్తారా? ఆ తుప్పల్లోనే పక్కనే.
వాడు 24 గంటలు ఇక్కడ ఉండమంటే మనం ఉండిపోవాలనా?
ఉండగా
వెళ్ళిపోయి వాడి జోలికి రాకుండా ఉంటే సరిపోయింది కదా. సారీ చెప్పేసి వెళ్ళిపోదాం.
సరే,
రెడీ స్టడీ కూతై.
సహదేవ్ గారు క్షమించమంటున్నాడు సార్.
పెద్దగా
ఎమ్మెల్యే గారే సారీ చెప్తా అంటున్నారా?
వినపడిందా లేదా?
సౌండ్ రాలా, సగం ఒప్పుకున్నట్టే.
సౌండ్ సరిపోతా?
అయ్యా, ఆ పోస్టర్ ప్లేస్ లో తాను ఊహించుకోలేను. రండి కూర్చోండి.
పదండి, పదండి సార్.
సర్లే చిన్న, వెళ్ళు, దానికోసమే పిలిచా.
ఏందక్క పొమ్మంటావు? అసలు ఎవరు అంత జరిగింది దాని తర్వాత అయితే
ఏం జరుగుంటది మచ్చా?
ఒక్క ముక్కలో చెప్పాలంటే ఆడు జరుగుండదు పబ్జీ అక్క. ఆడొచ్చిండేది 3 గ్రూపులు. ఫస్ట్ వచ్చింది ప్రో గ్రూప్. వీళ్ళేమో టెంట్లు వేసుకుని కాసు కూర్చుంటారక్క.
Are you the captain here?
Yeah.
ఈ టెంట్లు ఏంటి, ఈ సెటప్ ఏంటి? We are supposed to be camouflaged.
ఒక్కడి కోసం ఇంతమందిని పిలవడమే ఎక్స్ట్రా. 30 మంది ఉన్నాం. కాఫీ తాగేలో పని అయిపోద్ది.
You suppose to listen to us.
Hello, we don't take orders from you.
Ma'am, ఈ టీం చాలా అగ్రెసివ్గా ఉన్నారు. ఇంటి బయట సివిలియన్స్ ఉన్నారు. I'll be the first soldier. Let me go in and confirm the subject.
Go ahead chief.
Team Alpha.
Roger that sir.
లోపల ఉన్నది అతనే అయితే ఇది ప్రెస్ చేసి కమ్యూనికేట్ చేస్తాను.
లోపలికి వెళ్ళాక నువ్వు పోతే?
I still find way. ఒకవేళ అప్పటికే అవ్వకపోతే talk to my man.
All right.
ఎట్టా ఉందేవిరా ఇడ్లీ?
ఎక్కడెట్నే ఉంటుంది.
ఏడవబోతున్నా? అది రిమోట్ గేట్ రా సామె, ఎవరికి పడితే వాళ్ళకి ఓపెన్ కాదు. ఎవరు నువ్వు? ఊళ్ళో ఇప్పుడు చూడలేదే.
ఎయిర్ ఫోన్ నెట్వర్క్ సర్వే కోసం వచ్చాను.
ఏంటంటే?
ఎయిర్ ఫోన్ నెట్వర్క్ సర్వే కోసం వచ్చాను.
నువ్వేదన్నావు లోనకి వెళ్ళడం అవదో, ఇక్కడ కూర్చోవాల్సిందే. అది రే ఎంకన్నా.
అయ్యా.
ప్రజాప్రతినిధులంటే మీ అయ్యగారికి సిరాకేమో. చూడండి అమ్మ, నన్ను ఒక్కడిని వదిలేసి ప్రతి ఓడిని లోనకు రాణిస్తా ఉన్నాడు.